Hello,
Good morning Kanth'Risa,
good morning Kanakadurga.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
Very nice. ఎప్పుడు బాగుంటారని తెలుసు, అయినా ఉత్తగా సాధారణంగా అడిగే ప్రశ్న అడగబుద్దయింది. ఓకే, నిన్న నేను చెప్పా కదా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, సూటిగా సుత్తి లేకుండా.
అయితే ఫస్ట్ నేను అడగాలనుకుంటున్నా, ఆబ్వియస్గా మనం పర్సనాలిటీ బేస్డ్ కాకుండా విషయాన్ని తెలుసుకోవడం కోసం చేస్తున్నాం, అవునా?
ఓకే, అవును,
రెండవది, అలా ఎందుకు అనిపించింది ర్యాపిడ్ ఫైర్ అని, అది చెప్పు నాకు.
ఎందుకంటే ఎక్కువ శాతం ఎవరైనా ఎగ్జాంపుల్స్ తో వస్తువులతో పోలుస్తూ సాగదీసి అటు ఇటు చేసి కన్ఫ్యూజన్ గురి చేసి స్ట్రేట్ వన్ వర్డ్ ఆన్సర్స్ లేవా అనిపిస్తుంది, ఈజీగా అందరికి అర్థమయ్యేటట్టు.
కొన్నిటికి చెప్పడం కష్టం, ప్రయత్నం చేస్తా, లేకపోతే నాకు తెలియదని చెప్తా, లేదా నేను అడిగి నేను కొంచెం ఎలాబొరేట్ చేస్తా, చూద్దాం.
పర్లేదు, అంటే అందరూ మేధావులు కాదు కదా, కొంచెం ఈజీ, ఓహో దీన్ని ఇలా ఫాలో అయితే బండ గుర్తు పెట్టుకుంటే వాళ్ళు అలా దాని సైడ్ అటు పోరు, ఈజీ షార్ట్ కట్స్ ఏమన్నా ఉంటది మీ త్రూ ఇంకా తెలుసుకుంటారు జనాలు అని చెప్పి ఒక చిరు ఆశ.
అంటే నా దృష్టిలో జీవించడం అనే కళ మేధస్సుకు సంబంధించింది కాదు, లా అనేది వేరే.
కానీ okay పర్లేదు, ఓకే, టైం వేస్ట్ అవ్వకోకుండా.
ఓకే, మళ్ళీ let's go into the topic.
అండ్ నాకు జీవించేది మనసు ఉంటేనే కదా జీవిస్తున్నామని తెలిసేది వాళ్ళకి, మేధస్సు అనేది యాడ్ అయితేనే కదా. ఇప్పుడు రుచి అనే నాలుకకి లేకపోతే టేస్ట్ లో ఏదో మింగేసాం అనిపిస్తుంది, జీవితం కూడా బతికేసాం అనిపిస్తుంది.
అలాగే నువ్వు ఇప్పుడు ఈ వ్యాఖ్యలు కాకుండా నువ్వు ప్రశ్న అడుగు, నేను జవాబు చెప్తా. తర్వాత మధ్యలో అది అయిపోగానే చిటికేస్తా.
నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నా. ఓకే సరే, ఇంకొక చిన్న డిస్క్లైమర్ ఏంటంటే I'm not attacking God and I'm not denying God, I'm just investigating you Kanth'Risa. Okay, నేను కనకదుర్గ, ఇక్కడ నా పేరు Durga, Hindu, I mean Hindu.
అలాగే అలాగే,
Okay
సరే.
okay, first question, దేవుడు ఉన్నాడా? ఉంటే ఇప్పుడు ఏం చేస్తూ ఉండుంటాడు?
ప్రశ్న తప్పు.
పర్లేదు, ఆయన నువ్వు దీన్ని మాడిఫై చేసి చెప్పు.
దేవుడు తర్వాత అధముడు, ఈ రెండు మనసు కల్పించిన రెండు కల్పనలు లేదా రెండు వాస్తవాలు, what ever.
ఓకే.
For example, ఇప్పుడు ఒక ఆఫీస్లో అటెండరు, ఒక ఆఫీస్లో CEO, దీని మధ్యన ఊగులాడుతున్న మనిషి యొక్క మైండ్ అన్నమాట ఇది. CEO రాగానే నువ్వు అతిగా ప్రవర్తించడం, గొప్ప రెస్పెక్ట్ ఇవ్వడం, అటెండర్ని అరే తురే అనడం మనం చూస్తున్నాం కదా. సో ఇదే వైఖరి దేవుడి పట్ల ఉంది, ఒక కామన్ మ్యాన్ పట్ల ఉంది. సో దేవుడు ఉంటాడా ఉండడా కాదు, ఉండని నువ్వు అందరినీ సమానంగా చూసినప్పుడు దేవుడు లేడు, మనిషి లేడు. అటెండర్కు రెస్పెక్ట్ ఇవ్వు, CEOకు రెస్పెక్ట్ ఇవ్వు, ఎవరి సిగ్నిఫికెన్స్ వాళ్ళకు ఉందని గుర్తించినప్పుడు అంతా దైవమే.
Okay, understood. అంటే అయితే ఇప్పుడు ఏం చేస్తూ ఉండుంటాడు అంటే అతని పని అతను చేసుకుంటూ ఉంటాడు, మన పని మనం చేసుకోవాలన్నమాట.
నేను చెప్పనా ఏం చేస్తున్నాడు? కనకదుర్గలో ప్రశ్నలు అడుగుతున్నాడు, రీసాలో జవాబులు చెప్తున్నాడు.
నైస్. మా దేహమే దేవాలయం. Okay, done. Next question, దుఃఖానికి కారణం ఏంటి నీ ఒపీనియన్ లో?
Single word, expectation.
Very nice. నేను అంటే ఎవరు, అసలు నువ్వెవరు? అనామకుడు అనకుండా ఇంకోటి చెప్పు.
ప్రకృతిలో నేను అనేది ఉంది, అది ఇండిఫైనబుల్, అంటే దాన్ని వర్ణించలేము. అంటే ఒకటి ఉంది అనడం నేను అనమాట. ఉంది. ఎగ్జాంపుల్, చెట్టు ఉంది కదా, సూర్యుడు ఉన్నాడు కదా, ఆకాశం ఉంది.
జీవం. ఓకే,
సో ఉంది అన్న తత్వము నేను.
నైస్.
రెండవ అయిపోలేదు ఇంకా.
ప్రేమకు అర్థం?
ప్రపంచంలో నేను అంటే identity, superficial. Kanakadurga psychologist, at the same time Kanakadurga advocate, at the same time Kanakadurga mother.
advocate అవును.
కానీ ప్రకృతిలో కనకదుర్గ ఉంది, కనకదుర్గ కాదు, ఉంది సంథింగ్ అక్కడ, సంథింగ్ is moving అంతే.
జీవి. అదే చెట్టు, పక్షి, ఇలా రకరకాల వాళ్ళు, మేము కూడా ఒకటే, ఒక జీవి.
ఉంది ఉంది.
ఓకే. ప్రేమకి అర్థం,
ఏ అర్థం లేదు
మనిషికి సహాయపడేది ఏంటి?
అసలు. ఎందుకు సహాయం?
అంటే సహాయం ఎగ్జాంపుల్
ఎగ్జాంపుల్ ఎందుకు? ఇప్పుడు నీ కాళ్ళు ఉన్నాయి అనుకో.
ఒకటి మనిషికి సహాయపడేది ఏంటి అంటే నా ఇదిలో నిజాయితీగా ఉండడం, లేకపోతే నీకు నచ్చినట్టు ఉంటూ ఒకళ్ళ పక్కన వాళ్ళకి హార్మ్ చేయకుండా ఉండడం.
కాదు కాదు, నువ్వు కొన్ని ప్రశ్నలు స్పెసిఫిక్గా అడిగితేనే సహాయం. ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళావు, సహాయం కావాలంటావు, ఏమడుగుతాడు నెక్స్ట్?
ఆ సహాయం కాదు, అంటే హ్యూమన్ కి మనకి సహాయపడేది.
నేను చెప్తున్నా ఇంటర్ డిపెండెన్స్, సహాయం అక్కర్లేదు, పరస్పర ఆధారితాలు ఉన్నాయి, సహాయం అనేది అవసరం లేదు. సహాయం ఉందంటే ఇద్దరు పరస్పరం చేసుకునేదై ఉండాలి,
పరస్పర కాదు, ఇక్కడ స్వాధారిత గురించి చెప్తున్నా.
అవసరం లేదు ఏ సహాయం.
Very nice. Okay, వస్తువు మనిషిని అంటే జనరల్ గా నువ్వు ఎగ్జాంపుల్స్ ఎప్పుడు వస్తువులతో ఇస్తావు కాబట్టి అడుగుతున్నా, వస్తువు మనిషి నీ దృష్టిలో ఒకటేనా?
మూలంలో కొంతవరకు ఒకటని చెప్పలేను.
అసలు మానవుడు మనిషి ఎలా అయ్యాడు?
ఇదంతా భాష. భాష ఇప్పుడు ఏదైనా ఎవాల్వ్ అయినట్టు భాషలో పదాలు ఎవాల్వ్ అయినాయి. ప్రకృతిలో మనమంతా ఎంటిటీస్, ప్రాణులము.
అంటే నా ఉద్దేశంలో ఒకప్పుడు నువ్వు 2009 వరకు మనిషి మానవుడివి, ఇప్పుడు మనిషి అయ్యావు కదా, ఆ ఆస్పెక్ట్ లో ఎలా పరిణితి చెందావు?
అసలు అది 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 కూడా అసలు నేను అట్లా ఎప్పుడు ఐడెంటిఫై చేసుకుని నాకు ఒకటే తెలుస్తుంటుంది. నేను ఎందుకంటే ఊరికే సరదాగా అంటున్నది కదా అనామకులం మనం అంతా అని.
కాదు కాదు, నువ్వు ప్రతిసారి నీ వాక్యంలో ఉంటది నేను 2009 వరకు ఇది ఆచరించేవాడిని, ఇప్పుడు మానేశాను.
అవును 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 అవును.
సో అందుకే అప్పుడు మానవుడు ఇప్పుడు మనిషి.
అంటే
అంటే మానవుడు అంటే అదే హ్యుమానిటీ ఎరాలో ఉన్న అతను. ఇప్పుడు మనం అన్ని తెలుసుకున్నాం కదా, నిప్పుని కనుక్కున్నాం, అన్ని చేసాం కదా, దానికి వేరే.
అంటే దీనికి అట్లా కాదు, మనిషికి ఇంకొక పదం ఉంది, మిస్ చేసినావు దాన్ని, నీకు తెలియదు అనుకుంటుంది.
ఇప్పుడు నువ్వు
మనిషికి ఈ మధ్యలో నీకి గుడి దీర్ఘం పెట్టారు, మనీషి అన్నారు.
డబ్బులు వచ్చాయనా?
కాదు, అంటే ఎదిగిన మానవుడు అని.
ఓకే ఓకే, మనీషి అంటే మనీ MONY కూడా అనిపించింది నాకు.
నన్ను అట్లా అది అటువంటి జుమ్లాలు లేవులే ఈ కాన్వర్జేషన్లో.
ఓకే, అయితే ఈగోలెస్ స్టేజ్ కి ఈజీగా దారేది అంటే తార్కికంగా కాకుండా ఈజీగా.
అసలు నిద్రపో.
ఓ నైస్. ఓకే, ప్రాణంగా ప్రేమించేది కోల్పోతే తర్వాత పొందేది ఏంటి?
అసలు ఒకదాన్ని ఎప్పుడు ప్రాణంగా ప్రేమించనే వద్దు. అసలు ప్రేమించు, దేన్ని అనేది ఇర్రెలవెంట్.
హ్మ్.
ఏది ఉందో దాన్ని సమగ్రంగా అనుభవించడమే ప్రేమ యొక్క లక్షణం తప్ప దీన్నే నేను అనుభవిస్తా అన్నప్పుడు అది ప్రేమ కాదు, అది కండిషనాలిటీ. ప్రేమ అన్కండిషనల్.
హ్మ్.
దీపపు కాంతి పడ్డట్టు నీ యొక్క ప్రేమ అన్నిటి మీద సమానంగా పడింది, తద్వారా నీకు కోల్పోయిన భావన ఉండదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు నీకు 10 లక్షల 10 చీరలు ఉన్నాయి లేదా 100 చీరలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక చీర పోయిందనుకో నీకు కోల్పోయిన భావన ఉండదు.
హ్మ్.
ఒక్కటే ఉందనుకో, ఓన్లీ వన్ you have, అప్పుడు ఎంత అటాచ్మెంట్ వస్తుంది, ఎంత బాధ ఉంది.
హ్మ్.
Because అది పోయినా, గీత పడ్డా, దాని దారం పోయినా చాలా బాధేస్తుంది.
హ్మ్. అట్లేం బాధేత్తి. ఎందుకంటే నాకు కాలు చెయ్యి ఇరిగితేనే అయ్యో!
నేను చెప్పేది జనరల్గా నీ గురించి కాదు, బట్ అంటే అలా జరగవచ్చు.
మళ్ళీ వస్తాను. హ్మ్. ఓ
ఒకటే ఉన్నప్పుడు there is a problem. If you have everything, అన్నీ నీవే అని తెలుసుకున్నప్పుడు there is no problem.
హ్మ్.
అంటే మైండ్ బాధపడదు,
హ్మ్. హ్మ్. మరో లడ్డు కావాలా బాబు అన్నట్టు.
అంతే.
ఓకే. ఇంకోటి మోసం అని దేన్నంటారు?
మోసం అంటే మనల్ని మనం ఏమంటారు, మనకి మనం చెప్పుకునే అబద్ధం అన్నమాట మోసం.
మీ ఉద్దేశంలో? హ్మ్.
ఇది వేరే వాళ్ళని చేయడం కాదు.
హ్మ్. హ్మ్.
ఓషో అన్న మాట నాకు చాలా ఫస్ట్ నేను సిటీకి వచ్చిన కొత్తలో విన్నప్పుడు నేను విపరీతంగా ఆలోచించాను, ఎంత కరెక్ట్ చెప్పాడు ఈ గడ్డమైన అనుకున్నా.
హ్మ్.
అప్పుడు ఆ ఓషో గురించి ఎవరో నాకు తెలియదు.
హ్మ్.
అప్పుడు ఏం చెప్పాడంటే ఓషో, ఒక వ్యక్తిని నువ్వు మోసం చేసే కంటే ముందు నిన్ను నువ్వు మోసం చేసుకోవాలి, సో మొదట మోసపోయేది నువ్వే అన్నాడు.
హ్మ్. హ్మ్. కరెక్టే.
సో మోసం ఉందా అంటే ఉంది. సమాజంలో మనసు ఉన్న చోట మోసం ఉంది, ప్రేమ ఉంది, అపనమ్మకం ఉంది, అన్నీ ఉన్నాయి. అవసరం లేదు.
హ్మ్.
ఉన్నది ఉన్నట్టు చెప్పేవాడికి ఏ మోసం అక్కర్లేదు, ఉన్నది అనుభవించేవాడికి ఏ మోసం అక్కర్లేదు. సో నేను ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు కాబట్టి నాకు తెలియదు.
హ్మ్. ఓకే. హ్మ్. గాలి కంటే వేగమైన మనస్సు నీ ఎదుట పడితే ఏం చేస్తావు? ఎటు పడితే అటు పోనీకుండా ఆపే సాధనమే.
ఇది కూడా పనికిరాని ఎగ్జాంపుల్.
నేనే అది. ఎందుకంటే నాకు చాలా మంది అనుకుంటారు అంటే ఎక్కువ ఆలోచిస్తది, ఫాస్ట్‌గా మాట్లాడుతది. కానీ అది నాకు అలవాటుగా మారింది. చాలా బావుంది. కానీ దాన్ని ఒక దగ్గర నెత్తి మీద గుమ్మడికాయ పెట్టి కూర్చోబెట్టలేం గదా!
ఇప్పుడు చాలామంది అంటే మానవ జాతి లేదా మనుషులు అజ్ఞానంలో ఉంటారని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ ఒక మనం తీసుకోవచ్చు. నేను దీన్ని చిన్నగా అనలైజ్ చేస్తే ఆలోచించు.
హ్మ్.
గాలి కంటే వేగమైంది మనస్సు అనుకుంటే మనసు తాజ్మహల్ కాడికి పోతుంది అంటారా? అవునా?
అవును.
కానీ అబద్ధం అది.
హ్మ్.
మనసు ఎక్కడికి పోతలేదు, తన మనసులో ఉన్న తాజ్మహల్ బొమ్మను చూస్తుంది అనమాట.
హ్మ్.
మనసు ఎక్కడికి పోవట్లే.
అంటే కొంతమంది స్లోగా థింక్ చేస్తారు గదా అని చెప్పి అందరూ అలా థింక్ చేయాలనుకోకూడదు. ఓకే.
ఇది స్లోగా థింక్ చేయడం కాదు, this is what happens.
కొంతమంది హ్మ్.
ఇది నేను నీకు థింక్ చేయడం గురించి చెప్పట్లేదు. నీకు నాకు ఎవరైనా ఇప్పుడు నేను కళ్ళు మూసుకోగానే నాకు తాజ్మహల్కి వెళ్ళిపోయింది, మనసు ఎక్కడికి వెళ్ళిపోతలేదు, నీ మైండ్లో తాజ్మహల్ ఉంది, ఆ ఇమేజ్ని చూస్తుంది.
హ్మ్. హ్మ్.
So mind is not going anywhere. Mind ఎప్పుడు వెళ్తుంది తెలుసా? అటాచ్మెంట్. తాజ్మహల్ నీది కాదు కదా దుర్గా, అందుకే దాంతో నీకు అటాచ్మెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
సో మనసులో ఉన్న ఇమేజ్ దగ్గరే ఉంది. అట్లా కాకుండా మీ పిల్లవాడు, నీ కొడుకో కూతురు అమెరికాలో ఉన్నారు, ఇప్పుడు మనసు పోయి అక్కడ అటాచ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమన్నా వాళ్ళకి గాయమైతే ఇక్కడ దానికి కట్టిన తాడుకు నీ మైండ్కి గాయమవుతుంది.
చూసిందల్లా కావాలనిపిస్తుంది. హ్మ్.
సో కదలని వాటిని చూసే మనసు వేరు, కదులుతున్న వాటిని చూసే మనసు వేరు, నావి అనుకున్న వాటిని చూసే మనసు వేరు, నావి కావు అనుకున్న వాటిని చూసే మనసు వేరు. కాస్త ఏమంటే నిష్పక్షపాతంగా మనసు వైఖరిని చూస్తే తప్ప నేను చెప్పేది అర్థం కాదు.
హ్మ్. అయితే ప్రశాంతంగా బతకడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి?
ఏం అవసరం లేదు, ఎవరిని పట్టించుకోకు, ఎవరి దిక్కు చూడకు, మిగిలిందే ప్రశాంతత.
అంటే గుర్రంకి రోడ్ అటు ఇటు చూడకుండా ఇట్లా సైడ్ కళ్ళకి సైడ్ పెడతారు అట్లనా?
ఎగ్జాక్ట్ అట్లా మనసుతో ఏ ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా కొంతకాలం ఉండి చూడు,
హ్మ్.
ప్రశాంతత ఒరిజినేట్ అవుతుంది. ప్రశాంతత క్రియేట్ చేయలేవు.
అయితే అంతా అర్థమయ్యాక మిగిలేది ప్రశాంతత లేకపోతే బతుకు ఇచ్చే మొనాటనీయా?
కాదు కాదు కాదు, ఇది కూడా భాష. ప్రశాంతత ఉంది, మిగిలేది కాదు అది.
హ్మ్. అంటే ఇట్లా ఉంటే ఒక టైప్ ఒక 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 స్టేజ్‌కి ఒక మొనాటనీ వస్తది కదా!
ప్రశాంతత ఉంది,
అబ్బా! ఇదొక బతికేనా అని.
రాదు రాదు. నీకు నిజంగా నీకు కావాల్సింది నీకు దొరికినప్పుడు అసలు మొనాటనస్ ఉండదు. మొనాటని ఎప్పుడు వస్తుంది తెలుసా? కాలంలో నువ్వు చేస్తున్న పని రిజిస్టర్ అయితేనే మొనాటని ఉంటుంది. కాలం అంతమవడంతోనే మొనాటని పోతుంది.
హ్మ్. ఏమో నాకు ఇది కూడా కొంచెం భాషలా అనిపిస్తుంది. కానీ ఫైనల్ క్వెషన్ అడుగుతున్నా చెప్పవా?
అరే రామ, ఎప్పుడన్నా నిద్ర నీకు మొనాటని అనిపించిందా?
<laughs> అనిపిస్తది కొన్నిసార్లు బోరింగ్ అనిపిస్తది.
నిద్ర నిజంగా ఒకటి
ఎందుకంటే ఆ! నిద్రనా? అప్పుడు వేరే వాళ్ళ ఆస్పెక్ట్‌లో చూస్తే ఎప్పుడు నిద్రపోతారు అని అంటారు కదా!
నేను చెప్పేది నిన్ను నీకు
అది కూడా అమ్మో అనిపిస్తుంది. నాకు మంచిగా అనిపిస్తది పండుకుంటే అసలు.
అది ఎన్ని సంవత్సరాలు పోయినా ఎందుకు మొనాటని లేదంటే సమయము లేదు గనుక.
ఆ! హ్మ్. హ్మ్.
నిద్రలో సమయం తెలియట్లేదు. సో నువ్వు ఏదన్నా, ఇప్పుడు నేను పెయింటింగ్ వేస్తున్నా, ఇన్ని రోజులుగా వేస్తున్నా, నాకు ఇప్పుడు మొనాటని అనిపించలేదు, ఎందుకంటే నాకు సమయం తెలియదు.
హ్మ్.
ఉద్యోగం మొనాటని అనిపిస్తుంది, సమయం తెలుస్తుంది కాబట్టి.
అంటే మన వంతు ఏదో ఒకటి చేయాలి కాబట్టి మెలుకొని ఉంటే ప్రొడక్టివిటీ ఉంటది. ఎప్పుడు పండుకొని ఉంటే పండుకొని ఉంటావా?
నేనే గనక ప్రధానమంత్రిని అయితే కొన్ని పదాలు తీసేస్తా భూమి మీద నుంచి, కాబట్టి అందుచేత ఇవి తీసేస్తా నేను.
<chuckles> ఆ! హ్మ్.
These are the very dangerous words అనమాట.
సరే.
కాబట్టి ఏంది చెయ్యి.
హ్మ్.
సో అలా నువ్వు కాలం మర్చిపోయి పని చేయాలంటే నువ్వు చేస్తున్న పనికి నువ్వు ఏమి లింక్ చేయలేదు, సక్సెస్ ఫెయిల్యూరు డబ్బు ఏమి లింక్ చేయలేదు.
హ్మ్. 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 బై ప్రొడక్ట్స్ అవన్నీ.
ఇప్పుడు నిద్రపోతే నువ్వు ఎప్పుడన్నా ఏమైనా కావాలని నిద్రపోతావా? ఏదో సాధించాలని పోతావా?
హుహు. వస్తే నిద్రపోతాం.
పోతలేవుగా, జస్ట్ పోతావు.
హ్మ్.
అట్లా జస్ట్ పెయింటింగ్ వేసిన రోజు ఎవ్రీథింగ్ is understood.
హ్మ్. హ్మ్. అంటే దాన్ని బాగా ప్రేమించాలి, ఇష్టపడాలి. అప్పుడు ఆటోమేటిక్‌గా దాని మీద హ్మ్.
No, అసలు ఇవేవి లేవు. అసలు ప్రేమించాలి అవన్నీ ఏమి లేవు. ప్రేమనే పెయింటింగ్ వేస్తుంది.
ఒక ప్యాషన్‌కి ఎట్లా ఇప్పుడు నీకు పెయింటింగ్ మరి ఎయ్యాలి అన్న ఒక లోపల అర్జ్ ఎలా వస్తుంది?
It's not urge. నేను వేస్తూనే ఉన్నా, కొన్నిసార్లు ఫిజికల్గా, కొన్నిసార్లు సైకలాజికల్గా, కొన్నిసార్లు మౌనంలో.
హ్మ్.
పెయింటింగ్ అనేది ఓన్లీ ఫిజికల్గా వేసేది కాదు దుర్గా.
హ్మ్.
నువ్వు రోడ్డు మీద నడుస్తున్నావు, ఎదురుగా ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ కనిపించింది, that is also process అనమాట.
హ్మ్. అయితే అంటే కంటి రెప్పలు ఎట్లా కెమెరా క్లిక్ కనిపిస్తుంది అట్లా కళ్ళల్లో ఇమాజిన్
నిరంతరం. ఇప్పుడు నేనే నీకు చిన్న ప్రశ్న ఇస్తాను, ఆన్సర్. ఇప్పుడు నైట్ ఎన్ని గంటలకు పడుకుంటావు నువ్వు?
10 o'clock.
నీకు ఎప్పుడు నిద్ర వచ్చిన భావన కలుగుతుంది?
ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు, తెల్లారి ఏదైనా వర్క్ ఉందంటే రాదు.
కాదు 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 కాదు, అది కాదు నేను అడిగింది. 10 o'clock పడుకుంటున్నావు, 9 o'clockకి ఆ ఫీలింగ్ వస్తుంది,
అవును, 10కి వస్తుంది, 9:45 నుంచి కూడా స్టార్ట్ అవుతుంది.
అట్లా వస్తుంది కదా. కానీ ఇప్పుడు కూడా నీలో నిద్ర ఎస్టాబ్లిష్ అవుతుంది, కానీ నీకు తెలుస్తలేదు. అంటే ఇప్పుడు ఓన్లీ 5% ఆఫ్ స్లీప్ ఉంది నీలో. సాయంత్రం 7 కల్లా 50% ఎస్టాబ్లిష్ అవుతుంది, మెల్లగా 9 అవుతుంటే వెరీ గుడ్.
నీ వీడియోలు చూసినప్పుడు కూడా నిద్ర వస్తుంది ఒక్కొక్కసారి.
అంటే నా యొక్క జీవితం సాఫల్యమైందని అర్థం. నిజంగా నన్ను పట్టించుకోని వాడు, నా టాక్స్ విని ఎవరైతే నిద్రపోతున్నారో they actually understanding what I'm saying.
వినుకుంటా పండుకుంటా. అరే ఎలా నీకు ప్రూఫ్ ఇవ్వాలి? ఎవ్రీడే నేను అది వింటూనే నిద్రపోతా.
ఎగ్జాక్ట్లీ అలాగే చేస్తుంది. నేను చెప్పేదంటే అర్థం చేసుకునే విషయాలు ఏమీ లేవు. జస్ట్ సమయాన్ని మర్చిపోయే విధంగా ఎలా జీవించాలో చూడు. అక్కడే ధ్యానం ఉంది, అక్కడే ప్రశాంతత ఉంది, అక్కడే ఆనందం ఉంది, అక్కడే జీవితం ఉంది, ఇంకేమీ లేవు. సమయం తెలుస్తుందా? జీవితం లేదు, ప్రశాంతత లేదు, ధ్యానం లేదు, ఏమీ లేదు. సమయం తెలుస్తలేదా? అక్కడ ఏదో మహత్తరం ఉంది, అక్కడ నువ్వు లేవు, సమయమే నీవన్నమాట.
ఓకే, ఇంకొక ఫైనల్ క్వశ్చన్.
ఎన్నన్ను అడుగు,
మన లోపల నుంచి అసలైన ధైర్యం ఎప్పుడు వస్తుంది?
అసలు ధైర్యం అవసరమే లేదు. అంతకంటే పెద్ద అబద్ధం ఇంకోటి లేదు. ఎంత భయం చెప్తా కాదు, చెప్తా నన్ను అవసరం లేదు.
ధైర్యం అంటే ఎదుర్కోవడం దేన్నైనా.
ప్రపంచంలో నువ్వు ఒక యాక్టివిస్ట్ అయితే నువ్వు ఎదుర్కొన్నట్టు నటిస్తావు. You are not really, నువ్వు చాలా ప్రొటెక్షన్ పెట్టుకొని వెళ్తావు ఎక్కడికి వెళ్ళినా. ఎంత భయం ఉంటే అంత ధైర్యం అవసరం. భయం లేని వాడికి ధైర్యం, వాడు స్పష్టంగా స్థిరంగా నిలబడతాడు. నీవు మొత్తం అయిపోయింది అనుకుంటే నేను చిన్న కథ చెప్తాను నీకు, ఆ తర్వాత బాయ్ చెప్పు నవ్వుకుందా.
చెప్పు. పర్వాలేదు, నువ్వు చెప్పు. ఎందుకంటే యాక్చువల్లీ ఉంటాయి కానీ అవి ప్రశ్నలు డైరియా టైప్ వస్తూనే ఉంటాయి. బట్ నువ్వు చెప్పవా నాకు, ఎందుకంటే నువ్వు చెప్తే ఎక్కువ కంటెంట్ బయటకు వస్తుంది.
ఆహా, నేను ఒక కథ విన్నా. ఒక ఊర్లో కోడి పుంజులతో ఫైట్ చేయిస్తారు కదా, అట్లా ఒక దొర ఉంటాడు, అతనికి ఇష్టం కోడి పందాలంటే. సో అతనికి తెలుస్తుంది ఒక జెన్ మాస్టర్ ఉన్నాడు, అతను మనుషులకు ట్రైనింగ్ ఇస్తాడు, జంతువులకు కూడా ట్రైనింగ్ ఇస్తాడు, జంతువులు అతన్ని అర్థం చేసుకుంటాయి, ఇలా తెలుస్తుంది ఏదో. సో తనకు ఒక అద్భుతమైన కోడి దొరుకుతుంది. ఆ కోడి ఎట్లుందో పట్టుకుంటే రక్కుతుంది అనమాట అది. సో ఈ కోడి గనక కోళ్ల పందాలకు ప్రిపేర్ చేయగలిగితే చాలా బాగుంటుంది. సో ఆ జెన్ మాస్టర్ దగ్గర తీసుకెళ్ళి, ఈ కోడి చాలా యాక్టివ్ ఉంది, ఇప్పుడు పోటీలో దింపేయచ్చు, కానీ మీరు కొంత ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది అంటే, నేను ట్రైనింగ్ ఇస్తాను, ఇది కనుక ఇలా పంపిస్తే చచ్చిపోతుంది అది, దానికి ఉన్న ఆవేశానికి కొంత అవసరం దానికి, నేను దాంతో చెప్తానని చెప్తాడు అనమాట. సో ఒక 1 month తర్వాత వస్తాడు, ట్రైనింగ్ ఎలా నడుస్తుంటే ఆ కోడి ఆవేశం అంతా కోల్పోయి మెల్లగా తిరుగుతూ ఉంటుంది గింజలు ఏరుకుంటూ.
రక్కడం అయ్యో!
అయ్యయ్యో మీరు ట్రైనింగ్ ఇస్తాను డల్ చేసినట్టు ఇంకా ట్రైనింగ్ పూర్తి కాలేదు మీరు వెళ్ళండి అంటాడు.
ఆ!
మళ్ళీ నెక్స్ట్ 1 మంత్ తర్వాత వెళ్తే హాయిగా ఇట్లా ఎల్లెలక పడుకొని ఉంటుంది,
ఆ!
ఇట్లా తలెత్తి చూస్తుంది. నెక్స్ట్ ఇంకొక నెల తర్వాత వస్తే ఆ యోగి ఈ కోడి రెండు సూర్యోదయాన్ని చూస్తుంటాయి, ప్రశాంతం కూర్చో.
ఆ! ఆ!
అతను అంటాడు, నా కోడిలో ఉన్న కోడి తత్వాన్ని మొత్తం చంపేసినవరయ్యా నువ్వు ట్రైనింగ్ చేయలేదు, దాన్ని నాశనం చేసినట్టు లేదు.
<laughs> ఆ!
ఇప్పుడు నేను దీన్ని పోటీకి తీసుకొస్తాను,
ఆ!
మీరు ఇష్టం ఉంటే బెట్టు కట్టండి, లేకపోతే లేదు, నేను దీని పేరు మీద బెట్టు కడతా.
ఆ!
Because I understood. ఇప్పుడు దీనికి ఎవరి మీద కోపం లేదు, ద్వేషం లేదు, ఇది ఎవరితో పోరాడదు.
హ్మ్.
మీరు రేపే వింత చూద్దురు కానీ తీసుకెళ్ళిన తర్వాత కాలు కత్తి కడతాడు ఇతను.
హ్మ్.
ఈ కోడి నిలబెడితే ఆ చల్ల గాలి వస్తుంటుంది, ఇట్లా యోగిలాగా కళ్ళు మూసుకుని నిలబడుతుంది. పక్కనున్న కోళ్ళు ఎగురుతుంటాయి, దుంకుతుంటే, రక్కడానికి పరిగెడుతుంది, ఇట్లా ఏముండదు, నిశ్శబ్దంగా నిలబడుతుంది. అది ఎదుటి కోడి ఏం చేస్తున్నా చూస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడన్నా ఏదన్నా కోడి నిజంగా ఎగిరి దాడి చేయడానికి వస్తే ఇలా కాళ్ళు లేపి ఇలా అంటది అంతే.
హ్మ్.
ఆ కత్తి గుచ్చుకుని ఎదురు
బాహుబలి టైపు.
అంటే బాహుబలి కూడా కాదు, ఈ మన సినిమాలో హీరోల క్యారెక్టర్ అంతా పిరికి క్యారెక్టర్స్ అవి.
ఆ!
నిజంగా హీరో ఎవడంటే ఈ భూమి మీద మొట్టమొదటిసారి హీరో క్యారెక్టర్ని Francis Ford Coppola and Mario Puzo వాళ్ళు సృష్టించిర్రు గాడ్ ఫాదర్ పేరు మీద. ఆ హీరోకి ఆస్తమా ఉంటుంది, ముసలోడు, మోకాళ్ళు నొప్పులు ఉంటాయి, గుసగుసలాడితే పని అయిపోతుంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనలాగా తొడలు కొట్టుకొని మీసాలు తిప్పేటోడంతా దౌర్భాగ్యుడు.
అవును.
అసలు హీరో లక్షణం అది కానే కాదు.
హ్మ్. మంచి కథ ఇది. హ్మ్.
హీరో అంటే నథింగ్ బట్ అన్ని.
హ్మ్.
ఇప్పుడు ముఖేష్ అంబానీ ఎప్పుడన్నా మిడిసి పడతాడా?
లేదు.
అన్నీ ఉన్నవాడు అసలు నగ్నంగా ఉన్న అద్భుతంగా ఉంది, అణిగిమణిగి ఉండడు వాడు.
అణిగిమణిగి ఉంటారు. హ్మ్.
ఏ ఉన్నా లేకపోయినా కూడా వాడు అన్ని పొందినవాడు.
డాంబరికం ప్రదర్శించరు. హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
మన సినిమాలో హీరో క్యారెక్టర్ ఇంకా ఎవాల్వ్ కాలే, హాలీవుడ్లో వచ్చాయి.
ఆ!
మన దగ్గర ఇంకా అసలు తెలియనే లేదు అసలు హీరోయిజం అంటే. ఎంతసేపు అరవడాలు, వార్నింగ్లు ఇవ్వడాలు, ఒకటే ఒక ఏమంటారు మానసిక రోగుల్లాగా ఊగిపోవడాలు, మీసాలు దువ్వుకోవడాలు.
హ్మ్.
మరి వీడేమో
ఇది సందర్భం వచ్చింది కాబట్టి నాకు చెప్పాలనిపిస్తుంది కానీ, చాలా సార్లు చాలా సీరియస్ కొంతమంది క్లయింట్స్ చాలా పాపం బాధలతో వాళ్ళకి అన్ని వచ్చినట్టు చాలా బాధతో ఇలా చెప్తూ ఉంటారు కదా! కానీ వాళ్ళకి కొన్ని తట్టవు. చాలా చిన్న సింపుల్ కూర్చొని మాట్లాడుకుంటే చాలా వరకు సెట్ అవుతాయి కదా! వాళ్ళు మాట్లాడుకోవడానికి ఇష్టపడరు. అలా అన్నాడు పలానా టైంలో నేను ఎందుకు చెప్పాలి ఇప్పుడు అలా కూర్చోబెట్టి ఒక మీడియేటర్ హెల్ప్ తీసుకుని మాట్లాడితే అది అలా ఈజీగా సాల్వ్ అయిపోయే ఇష్యూస్ చాలా ఉంటాయి. కోర్టు దాకా పరుగులు పెట్టకుండా. ఇప్పుడు నువ్వు చెప్తే నిజంగానే వాళ్ళు ఆ కోడి ఉంది చూడు, ఆకాశం సైడ్ ఒక హీరో లాగా చూసి ఒక జస్ట్ దానికి సింపుల్ ఒక కాలు ఎత్తితే చాలా అవతల చచ్చిపోతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
దానికి తెలిసిపోయింది మ్యాటర్.
ఇప్పుడు నా లైఫ్లో ఎన్నో సందర్భాలు వస్తే నా బదులు వేరే ఉంటే ఎగిరి కేసులకు కూడా వెళ్ళొచ్చు. నేను ఫస్ట్ ఎక్కడన్నా నాకు సందర్భం వచ్చింది గొడవ, ఎదుటి వ్యక్తి గొడవ పడవచ్చు, నేను ఎప్పుడు గొడవ పడను.
అంటే నువ్వు స్టేబుల్ గా ఉంది నీ మనసు. అంటే ఆ
ప్రశాంతంగా కూర్చొని నేను అడుగుతాను ఏమిటి అసలు, what is it, నువ్వు ప్రశాంతంగా చెప్తే వింటా.
గొడవ
ఇంకోటి, నువ్వు అరిచింతసేపు బరువు ఇక్కడే ఉంటా నేను, నా మీదకి ఇట్లా కొట్టడానికి వచ్చిందే ఇంత బెనక్కుండా ఉంటా నేను. రెడీ
వందలో ఒకళ్ళు నీలా ఉంటే కోర్టులు పోలీస్ స్టేషన్ బంద్ చేసుకోవాలి, వాళ్ళ జీతాలు రావు మళ్ళీ.
ఆహా, ఆ కోడి రెడీగా ఉన్నట్టు రెడీగా ఉంటా. నిజంగా దాడి జరిగితే ఉతికి ఆరేస్తుంది, వేరే సంగతి. At least I try. కానీ నాకు అనవసరంగా గొడవ పడాలని ఉండదు. సింపుల్. ఇంకా energy waste.
Energy waste.
See, you are here to enjoy your energy, not to waste your energy.
కానీ ఒకటి తెలిసి ఉండాలి అందరికీ, అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళ కోపం ఏ స్థాయిలో ఉందో, ఎప్పుడు ఎలా మాట్లాడితే వాళ్ళు లొంగుతారు, అర్థం చేసుకుంటారు అనేది విచక్షణ మనకు కూడా ఉండాలి.
First of all ఇది కూడా నీ మనస్సు నీకు తెలియనంత వరకు నీ జీవితంలో సంఘర్షణ ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. మనసును తీసి ఏం తినాలో నీకు తెలిస్తే ఇంకా ప్రపంచంలో ఎటు పోయినా తిండికి సంబంధించిన సంఘర్షణ ఉండదుగా.
కరెక్ట్. నిన్న ఉగాది పచ్చడి నాకు నచ్చింది, ఇప్పుడు మళ్ళీ చేసుకుని తింటున్నా. అందరూ ఉగాది వచ్చి ఉగాది రోజు తినాలనుకుంటారు, కానీ నాకు ఎందుకు భలే నచ్చింది.
జీవితం అంతా ఉగాదే, ఎప్పుడన్నా చేసుకుంది.
అందుకే నేను ఈ రోజు కూడా ఉగాది.
యాపపూతకు లేని లొల్లి జనాలకి ఎందుకు?
అదే సీజనల్ కదా మరి, అది ఎప్పుడు పడితే అప్పుడు పోయేది.
అవును,
అది ఉన్నప్పుడు అన్ని వగరున్న మ్యాంగోని వేప పువ్వుని కాంబినేషన్ దొరకాలంటే this is the right time. ఈ సీజన్ మొత్తం తినొచ్చు.
ఎస్, Absolutely absolutely. చలో ఉండు, వైలిన్ వాయిస్తా. నిన్న ఒక సినిమా చూసిన.
ఒక ప్రూఫ్ ఇచ్చేస్తా, ఒక ప్రూఫ్ ఇస్తా. సాయి ఒక్కసారి ఇటు రావా? సాయి అంటే నా హస్బెండ్. రోజు నేను ఏం వీడియోలు వింటూ పడుకుంటా? Kanth'Risa వీడియోలు వినుకుంటా నిద్రపోతాం. వినపడిందా?
వినిపించింది వినిపించింది.
ఓకే, ఇప్పుడు ప్లే చేయ వయలిన్.
నిన్న ఒక చిన్న సినిమా చూసిన, పచ్చని సంసారం అని. వెన్నెలైనా చీకటైనా విన్నావా?
మంచి పాట.
ఎన్నెలై ఎన్నెలై ఏదో వాయించాను.
వావ్, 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 ఎంత బ్యూటిఫుల్ ఉందో.
అది ఇంకా శృతిలో లేదు. తర్వాత దానికి రోజుని పోయింది, ఇంకా గరగర అంటుంది అది. పర్వాలేదు.
ఇంకొకటి అయితే మరి ఇంకొకటి.
అడుగు.
ఎగిసిపడే కెరటాలు ఇవి.
ఆ పాటనా?
వయలిన్ తో కొట్టగలిగితే ఓకే, లేకపోతే లిరిక్స్ వచ్చినా సరే.
నాకు తెలీదు ఆ పాట. నాకు తెలీదు ఆ పాట.
నేను పాడాలా?
పాడు.
అయితే ఇక్కడ నేను సంగీత ఏమంటారు కానే కాదు, ఉత్తగా అందులో లిరిక్స్ నచ్చుతాయి అందుకని బట్టి పట్టిన. ఎగసి పడే కెరటాలివి, మిడిసి పడే దీపాలివి, ఓ దరికి చేరుకోవు, ఒక వెలుగు నీయలేవు, ఈ జీవితమే ఒక గమ్యం లేని నావ, సుఖ దుఃఖాలే ఏకమైన వేళలో, బావి లోతు ఎంతని తెలుసు, నదుల లోతు కొంతే తెలుసు, ఆడగుండె లోతు ఎంతో లోకంలో ఎవరికి తెలుసు, ఎప్పుడెలా మారుతుందో తెలిసిన మగవాడు లేడు, లేదు కనరాదు ప్రేమను.
బాగుంది చాలా, వెరీ నైస్.
అదే ఇంకా ఏ నిమిషం ప్రేమిస్తుందో, ఏ నిమిషం పగబడుతుందో, ఎప్పుడెలా మారుతుందో తెలిసిన మగవాడు లేడు, రాగం అనురాగం ఎరవేసి జత చేరి కన్నీట ముంచుతుందిరా, పాము విషం సోకిన వాడు ఆయు ఉంటే బ్రతికేస్తాడు, కన్నె వలపు కరిచిన వాడు నూరేళ్లకు తేరుకోడు, సొగసు చూసి మనసిచ్చావా బందీగా నిలబడతావు, నీ కలలే విరిగిన నాడు కలతే నీ తోడవుతుంది, లేదు ఏ సౌఖ్యం రవ్వంతా సంతోషం. డడడన్ డడన్ డడన్ అయిపోయింది. ఇది ఎందుకంటే ఊకే ఆడవాళ్ళ వెనకాల పడే వాళ్ళ కోసం.
ఏమోలే, ఏమో నాకు సంబంధించింది కాదు కానీ.
ఓకే రైట్.
సరేనా మరి?
నాకు ఇట్లా హ్యాపీగా ఫన్నీగా ఉండడం ఇష్టం, అంతేకాని నా క్వాలిఫికేషన్స్ ఏపీ చేసుకుని బరువులాగా మోసి అందరూ అంటే మాట్లాడితే అవునా సైకాలజిస్ట్ సైలెంట్లు ఉంటారు, అడ్వకేట్స్ డైనమిక్ ఉంటారు, వాళ్ళకి జనాలే టైటిల్ ఇచ్చేస్తా ఉంటే అబ్బా మాయి కూడా మీరే చెప్పండి రా అనిపిస్తుంది అప్పుడు.
ఒక చిన్న జోక్ చెప్తా విను. ఫన్నీ అన్నావు కాబట్టి జోక్ చెప్తా, నవ్వి బాయ్ చెప్పేసి. నవ్వుతున్నప్పుడే బాయ్ చెప్పు, సరేనా?
Done done done.
ఒక ఇద్దరికి పెళ్ళి అయితే పిల్లలు కావట్లే. ఆవిడ భార్యకి ముందు ఎవరన్నా భార్యని డౌట్ పడతారు కదా, చెక్ చేయించారు, అంతా బాగానే ఉంది. ఫైనల్గా వీడు ఒంటరికి వెళ్ళి చెక్ చేయించుకున్నాడు, తెలిసింది. అయితే వాడికి ఈగో, భార్య చెప్పింది మా ఆయనకి ఈగో, అందుకని వేరే విధంగా ఏదైనా చెప్పానంటే, అయ్యా నీవు అంతా బాగానే ఉన్నావు, ఒక చిన్న సర్జరీ లాంటివి చేయాలి, చిన్న 5 నిమిషాలు అయిపోతుంది అంటే సరే. అయితే ఇది జోక్ కాబట్టి జోక్ లాగానే వినండి.
ఓకే.
అతనికి మత్తుమంది ఇచ్చి కింద కోతి వృషణాలు పెట్టారంట. ఆ తర్వాత 2 రోజులు డిశ్చార్జ్ అయిపోయింది. చూస్తుంటే ఆమె ప్రెగ్నెంట్ అయింది. ఆ తర్వాత డెలివరీ రూమ్లో మనోడు బయట తిరుగుతూ ఉన్నాడు టెన్షన్ తట్టుకుని.
కోతి పిల్ల పుట్టిందా?
కాదు,
ఆ!
బయటికి రాగానే కెవ్వని శబ్దం వచ్చింది. డాక్టర్ బయటకు వచ్చాడు. డాక్టర్ చెప్పండి అమ్మాయి అబ్బాయి అంటే, ఏమో నాకు తెలుసు, నాకేం తెలుసు, పుట్టగానే పైన ఫ్యాన్ ఎక్కి కూర్చుంది, దిగుతే తప్ప చెప్పలేమన్నాడు.
ఆ! <chuckles>
సరే మరి.